Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో బఠానీ చాట్ చేసి చూపిస్తున్నానండి. మనకి బయట బండి మీద దొరికే ఈ బఠానీ చాట్ చాలా ఈజీగా ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. మనకి బయట ఏ విధంగా టేస్ట్ బాగుంటుందో అదే విధంగా మనం ఇంట్లో చేసుకోవచ్చండి. వీడియో చూసి తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు బఠానీ తీసుకున్నానండి. తెల్ల బఠానీ ఉంటాయి కదా చాట్కి, అవి అయితేనే బాగుంటాయి. గ్రీన్ బఠానీ కన్నా ఇలా తెల్ల బఠానీయే తీసుకోండి చాట్కి. ఇవి ఇప్పుడు నానబెట్టుకోవాలి. సిక్స్ టు సెవెన్ అవర్స్ అయినా నానబెట్టుకోండి. నేను ఆల్రెడీ బఠానీ నానబెట్టేసుకున్నాను. ఇక్కడ నానబెట్టుకున్నవే చూపిస్తున్నాను. వీటిని ఇప్పుడు ఉడికించుకోండి. ఇవి ఇలా నానిన తర్వాత చాట్ ఈవినింగే చేసుకుంటాం కాబట్టి మార్నింగ్ లెగ్గానే బఠానీ నానబెట్టేసుకోండి. మనకి ఈవినింగ్ కల్లా నానిపోతాయి. వెంటనే చాట్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బఠానీ వాటర్ లేకుండా శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసుకోండి. వేసుకొని ఒక రెండు బంగాళదుంపలు కూడా పైన ఇలా తొక్కను తీసేసుకొని ఇవి కూడా ఈ బఠానీలో వేసి ఉడకపెట్టుకోండి. మీడియం సైజు రెండు అయితే సరిపోతాయండి, పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. మనకి ఈ చాట్కి బంగాళదుంప కూడా తీసుకుంటే చాలా బాగుంటుందండి. వేసుకొని ఈ బఠానీ ములిగేంత వరకు వాటర్ వేసుకోండి, లేదంటే గ్లాసున్నర వాటర్ వేసుకోండి. వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతాయండి కరెక్ట్గా. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి. ఇక్కడ చూడండి, బఠానీ మెత్తగా ఉడికిపోయింది కదా. మరీ మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం అంటే చెదిరిపోయినట్టు ఉడికిపోతాయి కదా, అలాగా అవసరం లేదండి. ఇలా చేత్తో పట్టుకుని నొక్కితే మనకి బఠానీ వాళ్ళ ఉడికితే సరిపోతుందండి. ఈ బంగాళదుంపలను పక్కకు తీసేసుకొని ఇప్పుడు దీంట్లో హాఫ్ బఠానీ ఏమో మిక్సీ జార్లోకి తీసుకోండి. తీసుకొని మెత్తగా మిక్సీకి పేస్ట్ చేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఈ బఠానీలో ఉన్న వాటర్ కొద్దిగా వేడిగా ఉన్నాయి, అందుకే ఇవి మిక్సీలో తిప్పేటప్పుడు వేయట్లేదులేండి. మామూలు వాటర్ వేసుకున్నాను నేను. ఈ వాటర్ మనం చాట్ చేసుకునేటప్పుడు వేసేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. ఒక మూడు నుంచి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకొని వాటితో పాటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిరపకాయని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెంగా వేగనివ్వండి. వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇది కూడా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు టమాటాని వేసుకోండి. వేసుకొని కొద్దిగా సాల్ట్ ఉన్న ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టేసుకోండి. ఒకసారి కలుపుకొని మనకి టమాటా త్వరగా మగ్గుతుంది.
టమాటా చూడండి బాగా వేగిపోయింది కదా. ఇలా వేగిన తర్వాత ఉడకపెట్టుకున్న బఠానీ వేసేసుకోండి. వాటర్తో సహా వేసేసుకోండి బఠానీ. అలాగే మెత్తగా గ్రైండ్ చేసుకున్న బఠానీ పేస్ట్ కూడా వేసేసుకోండి ఇందులో. అలాగే బంగాళదుంపలు ఉడకబెట్టి ఉంచుకున్నాం కూడా, అది కూడా చేతిలో మెత్తగా వేసుకొని వేసుకోండి. మెత్తగా ఉడికిపోయినాయి కాబట్టి చేతితో జస్ట్ ఇలాగంటే సరిపోతుంది. అలాగని చిన్న చిన్న ముక్కలు బంగాళదుంపలు ఉన్నా బాగుంటుందండి తినేటప్పుడు. ఆ బంగాళదుంప ముక్క కూడా తగులుతూ ఉంటే. ఈ బంగాళదుంప ఉన్న బఠానీ మొత్తం బాగా కలిసిపోయినట్టు ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ బాగా చిక్కగా ఉంది కాబట్టి ఇంకొంతసేపు ఉడకాలి కాబట్టి నేను కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. మీరు కూడా చూసుకొని వాటర్ వేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇది ఉడికిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా ఇప్పుడే వాటర్ వేసేసుకోండి. వేసుకొని మిగతా మసాలాలు ఇంకేమేమి వేయాలో కారం అవన్నీ వేసుకుంటే బాగా పడతాయి అన్నమాట. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయినా ఉడికించుకోండి. కారం ఒక స్పూన్ వరకు వేసుకోండి. కారం చూసుకొని వేసుకోండి, మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసుకోండి. గరం మసాలా పొడి ఒక అర టీ స్పూన్ అలా వేసుకోండి. అలాగే చాట్ మసాలా ఒక స్పూన్ వేసుకోండి. ఇది వేయడం వల్ల మనకు బయట చాట్ తినేటప్పుడు ఏ టేస్ట్ అయితే వస్తుందో ఆ టేస్టే వస్తుందండి. తప్పకుండా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోండి. కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. దగ్గరికి ఉడుకుంటుంది కదా, ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూడండి. చూసారా పైకి ఆయిల్ కూడా ఎలా సపరేట్ అయిందో, అంటే మనకి ఇది దగ్గర పడిందంటే. ఇలా చిక్కగా అయిన తర్వాత గ్యాస్ స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి. చల్లారే కొద్దీ ఇది ఇంకా అలాగా దగ్గరికి అవుతుందండి. చివర్లో ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోండి. వేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అవి సరిపోయినాయి లేదో, సరిపోతే టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ బఠానీ చాట్ని ఇంకొంచెం టేస్టీగా మార్చుకుందాము. సర్వింగ్ చేసి చూపిస్తాను అంటే ఇది ఎలా సర్వ్ చేసుకోవాలో. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో మీకు కావాల్సినంత బఠానీ బఠానీ చాట్ వేసుకోండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా కొద్దిగా, అలాగే కొద్దిగా తురిమిన క్యారెట్ కూడా వేసుకోండి. ఇది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి. అలాగే వేయించుకున్న పల్లీలు కూడా కొద్దిగా వేసుకోండి. ఇవి కూడా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే పల్లీలు కూడా చాలా బాగుంటాయండి టేస్ట్, తప్పకుండా వేసుకోండి. అలాగే కొంచెం నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి.
అలాగే చివరిగా ఇప్పుడు ఈ చాట్కి మంచి టేస్ట్ వస్తుందండి ఇది కనుక ఉంటే. సేవును కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఇది క్రంచీగా తగులుతూ ఈ చాట్ తింటా ఉంటే వేడి వేడిగా. అంతేనండి, ఫైనల్గా మనకి బఠానీ చాట్ రెడీ అయిపోయింది. చూడ్డానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.